కూడా వేసాం కదా సిట్టింగ్ బీచ్లో, అది కంప్లీట్ గొరిల్లా, నో పర్మిషన్. కార్లో దిగిపోయి అక్కడ కూర్చొని ఇద్దరు మాట్లాడుకుంటున్నారు, మేము హిడెన్ కెమెరా షూట్ చేస్తాం.
మీరు మామూలుగా టెన్షన్ పడతారు కదా, when you see like crowd, you because he'll want to make sure everyone is okay, అందరు బాగుండాలి, ఎవరికి ఏం ప్రాబ్లం రాకూడదు. From the light man to the main actor, Sekhar will make sure everyone is okay. So ఎలా మేనేజ్ చేస్తారు?
అసలు బాంబేలో he wanted, ముంబైలో హాజీ అలీ దగ్గర ఎంత ట్రై చేశారు, కుదరలేదు.
అవునా?
అంటే రియల్ది చూడలేదు. మేము ఇంకో రోజు ధనుష్ తోటి వెళ్ళాము.
ధనుష్ వెళ్ళి చేసేసారు.
ధనుష్ తోటి వెళ్ళి మొత్తం అసలు హాజీ అలీ చేసాం. అంటే రియల్ బాంబేలో we shot extensively అసలు బాంబే, that was good and I give credit to them only actually.
And railway station, railway station, rail tracks కింద.
Railway station, subways, ట్రాక్స్ అన్ని, రన్నింగ్ అన్ని రియల్.
అండ్ మీరు వెళ్ళి పాపం ధనుష్ వాళ్ళని తీసుకెళ్ళి గార్బేజ్ డంప్ లో, Real garbage dump.
garbage dump.
Oh really?
వాళ్ళిద్దరిని, Rashmika పాడేశారు తీసుకెళ్ళి.
అని జారి లేస్తారు ఇలా ఇద్దరు, like Amazing.
yeah, amazing.
అంటే వాళ్ళని అంటే నా అంటే I want అంటే I said the script రియల్గా ఉంటే బాగుంటుంది అంటే చాలు. They even Nag did like that lot of never before things that he did, I think.
Bangkok లో కూడా గొరిల్లా షూటింగ్.
బ్యాంకాక్లో గురించి అవునవును, మీరు నడవండి.
తీసుకోండి, చిన్న camera, hotel lobbies, everywhere we did. It's quite an experience.
But ఎక్కడో ఒక చోట because ఆ రియల్ ఎన్వైరన్మెంట్ లో మనం ఉన్నప్పుడు యాజ్ యాక్టర్స్ కూడా it changes the energy automatically.
వచ్చేస్తారు, changes.
When you're in a set atmosphere, you are conscious, it's a different environment. ఆ రియల్ ఎనర్జీలో ఉన్నప్పుడు we become a part of that moment.
వచ్చా become a part of. నేను I notice that I stick to that rule. అది నిజంగా it makes a lot of difference, lot of
నేను మీ దగ్గర ఒకటి చేశాను, రామ్ గోపాల్ వర్మ దగ్గర చేశాను.
He like that.
Hyderabad అంతా తిప్పాడు కదా అప్పుడు శివాకి.
Shiva అప్పుడు శివ నేను I remember shoot, I was like college వస్తుంటాయి like
Keys high school.
Keys high school ఒకటి, మా ఇంటి పద్మారావు నగర్, అది keys high school.
Okay.
అక్కడే
మా అక్కలు ఆ స్కూల్లోనే.
15-20 days, 15-20 days college episode అంతా అక్కడే.
అక్కడే మొత్తం చైన్ ఎపిసోడ్ Biggest chance.
యా, అంతా big.
అది ఎవ్వరు కీస్ హై స్కూల్ షూట్ చేయొచ్చని ఎవరు అనుకోలేదు అసలు. Actually he did it. Varun Ram has an eye like.
Yeah, and also I remember shooting in this Krishna Nagar Basti.
Sanjeev Reddy నగర్లో నేను ఒక ఇంట్లో I came, you and Amala sitting, I came and took an autograph.
అదే చెప్పారు మీరు మొన్న ఈవెంట్ లో కూడా చెప్పారు,
Took an order.
Took an autograph, no, from
that's the first time you went on to, first time on film set అది.
అది ఫిల్మ్ సెట్ ఇంట్లో మా సంజీవ్ రెడ్డి నగర్లో మా ఫ్రెండ్ ఒకడు ఉండేవాడు. మేము వచ్చాం, అరే నాగార్జున షూటింగ్, నాగార్జున షూటింగ్ అవుతుంటే, అరే నేను వాడు మొత్తం మాకు ఎగ్జామ్స్ ఉన్నాయి, చదువుకోవాలి, అన్నీ ఆపి నేను వెళ్ళాలి వెళ్ళాలని అక్కడ వెయిట్ చేస్తా కూర్చున్నాను. నేను ఒకటి నేను I had a good అంటే ఎనీబడి ఉంటారు బౌన్సర్లు ఎవరు వాళ్ళు ఉండే వాళ్ళతో సార్ కొంచెం ఇట్లా ఇట్లా కొంచెం మంచి ఏదో సమ్ వైబ్ క్రియేట్ చేసుకుని మెల్లగా చేసుకుని ఒక్కసారి అంటే ఉండు, ఉండు, వాళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నారు మాట్లాడుకుంటున్నారు అంటే అమలా అండి. So I thought
అప్పుడు బౌన్సర్స్ కూడా లేరు.
లేదు, general production మేనేజర్స్ వాళ్ళు ఉంటారు.
We didn't మన ప్రొడక్షన్ Have
యా,
Makeup man, production manager వాళ్ళు ఉండేవారు.
any bodyguard, no security, nothing.
Nothing, nothing. Open అట్లా ఒక చిన్న కాంపౌండ్ వాళ్ళు కూర్చున్నారు.
రైట్. అప్పుడు మీ caravans, yeah, nothing, no
No vanity van, nothing.
no,
caravans also కదా, అంతే.
Outside.
అవును, Nice days.
Nice, nice days. <laughs> Yeah. I used to love them, love it. Going to...
The days without cell phone cameras.
Ah, my God. <laughs>
No, caravans are actually మనకి ఇష్టం లేకపోయినా వెళ్ళాల్సి వస్తుంది మీరు, అంటే you can't help
Yeah.
Yeah, అదే ప్రాబ్లం కదా, because బయట చాలా బాగుంటుంది, but you can't sit outside because you know everywhere someone's got a camera phone.
like అదే ప్రాబ్లం. or else actually బయట బాగుంటుంది. Correct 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 correct
Taking.
Yeah,
నువ్వు కానీ మా లవ్ స్టోరీలో used to come out, used to feel bored in camera, బయటకు వచ్చి కూర్చుని క్లాస్ మా టెర్రస్ మీద కూర్చొని చక్కగా ఓకే ఏమవుతుంది అంటే
నాకు చాలా క్లాస్ట్రోఫోబిక్ ఉంటుంది క్యారవాన్లో. సో
అలా టెర్రస్ మీద అయితే బాగుంటుంది.
షార్ట్ ఇప్పుడు అంటే 3 3 అంటే 3 అయితే 4 అనేసుకో.
అండ్ అక్కడ లొకేషన్ కూడా అందరికి అలవాటు అయిపోయింది, ఓకే ఇక్కడే ఉన్నారు.
అలవాటు అయిపోయి మెల్లగా ఏదో తిరుగుతారు వీళ్ళు, ఇక్కడే ఉంటారు.
So it was like normally యాక్టర్స్ని నార్మల్ పీపుల్లా చూసేవారు.
ఇక్కడే ఉంటారు.
It became so convenient.
What questions అదే ఏమిచ్చారు?
So ఏదో ప్లాన్ చేశారు, ఇది నాకు సంబంధం లేదు అసలు, వాళ్ళే రాసిచ్చారు. సడన్గా మీకు 500 crores ఇచ్చి ఏం చేసినా పర్లేదంటే ఏం చేస్తారు?
శేఖర్ అయితే సినిమాలు తీశాడు, 500 కోట్లు తీసుకెళ్ళి
శేఖర్ ఏం అవసరం లేదు, 500 ఉన్నా 5,000 ఉన్నా 50,000 ఉన్నా
ఆయన వాడు సినిమా తీస్తాడు వెంటనే తీసుకెళ్ళి.
ఎందుకు? సునీల్ గారు ఎక్స్ట్రా బడ్జెట్ తీసుకోమంటే కూడా ఆయన తీసుకోరు, ఆయన కావాల్సిందే తీసుకుంటారు.
నువ్వు ఆయన కూడా తీసుకుని ఏదైనా చేస్తాను మంచిగా, అంటే సినిమా.
Movies okay,
movie
you వద్దా?
ఎందుకు వద్దు నాకు 500 crores, I don't want, I don't want.
ఓకే, yeah అదే చెప్తా. Be honest, చిన్నప్పుడు ఫాదర్ పాకెట్స్ నుండి కొట్టేసిన హైయెస్ట్ అమౌంట్ ఎంత?
నేనా ఇప్పుడు పతంగం అనుకుంటే 50 పైసలు అనుకుంటా, 50 పైసలు
గుర్తులేదు. I have taken 2 rupee notes, 1 rupee note అలా. అప్పుడు వాళ్ళ పాకెట్లో కూడా అంతే ఉండే.
అంతే ఉండే
Maximum big note used to be 10 rupees.
10 rupees. Yeah,
Big note would be 10 rupees. దాంట్లో 2 rupees,
5 paise, 2 paise, 3 paise, 2 paise, 1 paise ఉండే.
1 paise, 25 paise అట్లా.
నా టైంలో బిగ్ నోట్స్ ఫర్ 500, జస్ట్ చెప్తున్నా మీకు.
అయ్యో ఓ
మీ 500 రూపీ నోట్స్ ఎప్పుడైనా చిన్న లెక్క మారిందంటే.
There. Yeah.
ఎప్పుడైనా ఒక 10 రూపాయలు ఉంటే బాగుండు అనే సిచ్యువేషన్ ఫేస్ చేశారా?
10 రూపాయలు అంటే బాగుండు.
100% ఫేస్ చేసి ఉంటాము.
చాలాసార్లు చేస్తుంటా.
Yeah yeah yeah
ఎందుకు చేస్తున్నాం? స్కూల్లో కానీ కాలేజ్లో కానీ. కాలేజ్లో డెఫినెట్గా that one whatever money is given అంతా అయిపోయిన తర్వాత
yeah, అయిపోద్ది.
జస్ట్ ఒక వన్ డేలో అయిపోతుంది. తర్వాత అందరూ తింటున్నారు, తిరుగుతున్నారు, వెళ్తున్నారు అంటే
అవును,
ఏదో
అమ్మా
చేయాలి ఉంటుంది.
ఆ రోజు సిగరెట్ ప్యాకెట్కో రెడ్ విల్స్కో దేనికో అవసరం ఉండదు, సంథింగ్ లైక్ that. Yeah,
మీరిద్దరూ ఒకరి నుండి ఇంకొకరు ఒక హ్యాబిట్ స్టీల్ చేయాలంటే ఏంటది?
From each other, stealing a habit.
నేను I steal his discipline in eating and like exercise and conscious health conscious ఉంటుంది. I would, నేను ఎట్లా చేయలేను కానీ I would చాలా చాలా అంటే I used to tempt like upma తినండి, ఇడ్లీ తినండి అంటే ఇలా చూస్తే వాడు నేను ఇట్లా అడుగుతుంటే ఇంకా చేసా ఒకసారి తింటాను.
మీరు తినటం గురించి మాట్లాడతారేంటి శేఖర్?
లేదు
అదే, I think రెండు ఇడ్లీలు.
రోజంతా రెండు ఇడ్లీలు తింటారు maximum.
కానీ ఆ టైంలో సాయంత్రం ఉప్మా ఏదో బాగుంటుంది.
ఉప్మా is వాళ్ళ యూనిట్లో ఉప్మా చాలా బాగా ఇష్టం, బాగుంటుంది, కొంచెం
Upma.
I used to just అది చేశాను.
తినేవాడిని upma evening.
కానీ I know he used to tell me all what health, ఏం తినాలి అందరి. Lot of things to learn from ఒకటి like balance, my calm
But I like his childlike innocence, so infectious.
Yeah, right.
అది చూస్తూ ఉంటే మేము మూడ్ బాగాలేకపోయినా ఆయన చూస్తే హ్యాపీ అయిపోతాం, especially on sets, child like innocence and the దూరం నుంచి చూస్తూ ఉండేవాడిని.
అవును అవును,
He's used to be jumping like monkey watching the
monitor.
monitor.
right. Very rare to find, very rare to find such.
Yeah, that intensity and that being there in the moment, ఆ మూమెంట్లో అక్కడ ఉండటము is very very difficult, and I would like to steal that.
Yeah, correct. I agree. డబ్బులు ఏమైనా చెట్లకి కాస్తున్నాయా అని ఎలాంటి సిచ్యువేషన్స్లో అంటారు?
నేను అనిపించుకున్నాను, నేను అనలేదు, నేను అనిపించుకున్నాను బాగా నా నాన్నతో.
ఆయన అసలు డబ్బులు కానీ చెట్లు కాస్తున్నాయి ఇష్టం వచ్చినట్టు.
నేను అసలు జేబులో చేయబెట్టి తీసేవాడిని అన్నాడు. So my father used to say that ఏంటారు అంటే
yeah,
అంటే నేను
సేమ్ వర్డ్ కాకపోయినా అలాంటి సెన్స్
అలాంటి sense.
Amani she used to say to me, Amani అంటే my mother, <laughs> ఏరా ఏమన్నా డబ్బులు చెట్లు కాస్తున్నాయా, క్యాడ్బరీలు అన్ని తింటున్నావు అనేది.
ఆహా, ఓకే. చెట్లు కాస్తున్నాయా?
I remember that in school I would ask for Cadbury chocolate every day.
Okay.
Yeah.
And it's not in this, but I'm still curious, మీరు వాట్సాప్ వాడుతున్నారా ఇంకా? ఇంకా వాడట్లేదా?
ఎక్కువ నేను వాడట్లే
ఓకే. సో స్టిల్ Sekhar గారు వాట్సాప్ వాడరు, సోషల్ మీడియాలో ఉండరు.
ఏంటి వాట్సాప్ ఏంటిది? That is not there.
WhatsApp is, he doesn't use
But phone
WhatsApp these
WhatsApp.
వాడతారు కదా.
days నేను యాక్చువల్లీ నా కోసం నేను చేస్తున్నాను, ఎందుకంటే నాకు signal is
Phone okay, but WhatsApp he doesn't use. అవునా? Yeah, at home he uses WhatsApp
WhatsApp.
ఇంట్లో నాకు
call.
అదే
సిగ్నల్ రాదు.
అవును,
సిగ్నల్ you only first day నేను చేసిన తర్వాత నాకు వినిపించట్లేదు వాట్సాప్ చేయాలంటే వెనెవర్ I call నేను వాట్సాప్ స్టార్ట్ చేయాలి.
మాకు ఆ ప్రివిలేజ్ లేదు. మొన్న రాజమౌళి గారి క్వశ్చన్ అడిగితే నాకు కరెక్టే కదా.
అదే ఎందుకంటే ఏదో మీటింగ్ అని చెప్తే నేను మెసేజ్ మీద లేకపోతే నాకు తెలియదు, వాట్సాప్ కూడా నన్ను పెట్టాను, అది గుర్తుంది ఆయనకి.
But lots of people don't use WhatsApp, ఎందుకో.
yeah, అంటే వాట్సాప్ కాకపోతే వేరే మెసెంజర్ ఏదో ఒకటి ఉంటుంది.
నాకు ఎస్ఎంఎస్ ఉంటుంది, నేను ఎక్కువ ఫోన్ ఎస్ఎంఎస్.
శేఖర్ గారు అయితే ఓన్లీ ఎస్ఎంఎస్. ఎస్ఎంఎస్.